బావా, నిన్ను పెళ్లి చేసుకున్న సంది నాకు అన్ని కష్టాలే, నాకు అసలు సుఖమే లేకుండా పోయింది.
ఎందుకే, ఏమైంది?
ఇగో ఈ పక్కింటోడు మొన్ననే కొత్త కారు కొన్నాడు, ఈ పక్కింటోడు మొన్ననే కొత్త బైక్ కొనుక్కున్నాడు.
అవునా? అట్లా అంటే మన ఎదురింటోడు మొన్ననే కొత్తగా రెండో పెళ్లి చేసుకున్నా, నీకు ఎప్పుడని చెప్పిందా?
మీరు జుట్టల గాలి కుదిలేకుండా టైట్గా జడేసుకుంటే చాలా బాగుంటారు.
నాకు లూజే ఇష్టం.
మీరు లూజే, జడైనా టైట్ కట్టుకోండి.
రాత్రి ఎంత చెప్పినా వినకుండా డాడీ తాగుతూనే ఉన్నారు. అసలు దాంట్లో ఏముందా అని నేను కూడా కొంచెం తాగాను ఫాదర్.
తాగితివా? ఎందుకు అట్లు చేసితివి?
విధి ఫాదర్, విధి.
ఓ, ఆ తర్వాత?
నాన్నని అర్థం చేసుకున్నాను.
ఏమని?
ఇంకో పెగ్ వేస్తే బాగుంటుందని.
ఓ.
హాయ్ ఫ్రెండ్స్, పెరుగు పచ్చడి చేస్తున్నాను. సౌండ్ తగ్గించవే. మా అమ్మాయి టీవీ సౌండ్ ఎక్కువ పెడుతుందండి. నోర్మిస్తావా? మాట్లాడుతున్నా టిక్ టాక్ లో. మా అమ్మాయికి తెలియదు నేను టిక్ టాక్ చేస్తున్నట్టు. పెరుగు పచ్చడి చేస్తున్నాను.
బాబీ, ప్యాంట్ వాషింగ్ ఇద్దామని తీస్తే అందులో కలర్ కలర్ పేపర్స్ ఉన్నాయి.
కలర్ కలర్ పేపర్సా?
అవును, అన్ని ఏవేవో బొమ్మలు బొమ్మలు ఉన్నాయి.
బొమ్మలా?
అవును.
ఏమో గుర్తు రావట్లేదు.
పడేయమంటావా?
పడేసే, నాకేం అవసరం లేదులే.
సరే పడేస్తున్నా.
మా ఆయన చాలా మంచివారు. నాకే బాధ కలిగినా నేను అతనితోనే షేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలాగే.
హలో, అంత మంచేనా?
మంచిగానే ఉన్నా.
ఈ నెల జీతం బదులు 100 ముద్దులు పంపిస్తానా, తీసుకో.
నువ్వు పంపించిన 100 ముద్దులు అందినాయి. 2 ముద్దులు పాలోనికి ఇయ్యాలే, 7 ముద్దులు కూరగాయలోనికి ఇయ్యాలే, 10 ముద్దులేమో మామయ్య మందులకి ఇయ్యాలే, 5 ముద్దులు ఇంటి ఓనర్కి ఇద్దామనుకుంటానా, ఒప్పుకుంటాడో లేడో, ఒప్పుకోకపోతే 9 ముద్దులు ఇద్దామనుకుంటానా. అయినా నువ్వేం బాధపడకు, నా దగ్గర ఇంకా 30-40 ముద్దులున్నాయి.
నీ దండం పెడతా, ముద్దులలో ఆపే, ఇప్పుడే 10,000 రూపాయలు ఫోన్ పే చేస్తా.
అందరికీ కట్టేది ఉన్నది 10,000 10 సెకండ్లలో పంపియాలి చెప్తానా.
ఓర్ని అవ్వ, నేను ఇంటి అల్లున్నే, ఎవరన్నా చూస్తే నా ఇజ్జత్ పోతది.
అంతగానో ఇజ్జత్ లేని పనులు ఏం చేసిర్రు?
మీ ఇంట్లో కూరలు ఏమైనా కూలిపోయినా? మామిడికాయ తొక్కేసిర్రు.
నువ్వు వచ్చిన రోజు ఏమేసిర్రు?
మేక కూర.
మరి రెండో రోజు?
కోడి కూర.
మరి మూడో రోజు?
కోడిగుడ్ల కూర.
మరి నాలుగో రోజు?
పప్పు చారు.
ఐదో రోజు ఇంటి అల్లుడైనా మంచిది ఆవకాయ బద్దేసుడే. తిను తిను.
ఏమైంది అంత డల్గా ఉన్నావు?
ఓటేయడానికి 2000 ఇచ్చారండి.
తీసుకున్నావా మరి?
తీసుకున్నానండి.
మరి హ్యాపీగా ఉండాలి కదా, బాధగా ఎందుకున్నావు?
2000 రూపాయలు నోటు ఇచ్చారండి, చల్లదు కదండి.
మా ఆయన ఎప్పుడు భోంచేసినా వంట చాలా బాగుందని లొట్టలేసుకుని తింటారు.
ఏంటి, నువ్వు వంట అంత బాగా చేస్తావా?
వంట చేసేది నేను కాదు, ఆయనే.